కార్తీక పురాణం 11వ అధ్యాయం. మన్ధరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పించుటిరి. ఇకను దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమునందు విష్ణువునకు అవిసి పూలతో పూజించిన ఎడల చాంద్రాయపణ వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణార్చన అంతయు పురాణ పఠనము చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పనాచరించిరి. పూర్వము కళింగ దేశమును మన్ధరుడను విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇళ్లల్లో వంటలు చేయుచు అక్కడనే భుజించుచు మద్యపానాది పానీయములను సేవించుచు తక్కువ జాతి వారిని సాంగత్యం వలన స్థాన జప దీపారాధన కలుగు దీపారాధన ఆచరించవలెను. సేవించుతూ తక్కువ ఆచారములకు పాటించిన దురాధారుడకై మెరుగుచుండెను. అతని భార్య మహాసాధ్య గుణవతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే పూజించుకుంటూ విసుగు చెందక సకల ఆచారములతో చేయుచు ప్రతివ్రత ధర్మములను నిర్వర్తించుచుండెను. మన్ధరుడు ఇతరులను ఇళ్లల్లో వంటవాడిగా పనిచేయుచు స్నానము ఇల్లు గడపక తమ ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవక పోవుటచే దొంగతనములు చేయుచు దారిన కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించుచు జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిన దారిన పడి పోతుండగా అతనిని కూడా భయపెట్టి కొట్టి ధనము అపహరించుతుండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపి ధనమును మూటగట్టుకొని వచ్చుచుండెను. సమీపమున్న గృహము నుండి వ్యాసుడు మొదటి గ్రాంధించెను. వచ్చి కిరాతకునిపై పడెను. ఆ కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాలు కిరాతకుడిని కొట్టిండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడును కూడా చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలమున కూడా యమలోకమున నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చనిపోయినందువలన ఆ నలుగురు కూడా యమలోకమునకు అనేక శిక్షలు అనుభవించుచు రక్తము క్రక్కుతూ బాధలు పడుతుండిరి. మందకుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరిహరనామ స్మరణ చేయుచు సదాచారమైన భర్తను సదాచార వర్తనుడైన భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలం గడుపుచుండెను. కొన్నాళ్ళకి ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ధపాద్యములచే పూజించి, స్వామి, నేను ఒక బీదరాలును, నాకు భర్త కానీ భర్త కానీ సంతతం కానీ లేరు. నేను సదా హరిహరనామస్మరణ చేయుచు జీవించుతున్నాను. దానము కాని నాడు మోక్ష మార్గము ప్రసాదించమని బ్రతిమాలుకొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతోషించి, అమ్మ, ఈ దినమున కార్తీక పౌర్ణమి కాన పవిత్రమైన దినము. ఈ దినమున వృద్ధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకొని వచ్చేదను. నీవు ప్రమిదలు ఒత్తిని తీసుకొని రావలేను. దేవాలయములో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీవు అందుకొనొచ్చు అని చెప్పిన తోడనే అందుకామె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోధుమ చే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తి వేసి 2 ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేశాను. అటు తర్వాత ఇంటికి వెళ్ళి తమకు చనిపించ వారిపై వెళ్ళ ఆ రోజు రాత్రి ఆలయమునే అరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పాను. ఆ ఋషి పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పాను. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతతోనే కాలము గడుపుతూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలకు వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహదానము వలన కొంచెము లోపములుండ చేత మార్గ మధ్యములే యమలోకమునకు తీసుకొని పోయింది. అత్తట నరకములను అనుభవించుతూ బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధలు పడుతున్నారు. నాకు నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరించమని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడైన ఉండిను పాప పాప స్నాన సంధ్యములు చూసి పాపాత్ముడైన వాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధన ఆశచే ప్రాణమతని చంపి ధనవంతుడు ధనవంతుడు ఆచరించెను. మూడవవాడు వ్యాసుడు. నాలుగునవాడు పూర్వము ధనితుడ దేశమున బ్రాహ్మణుడు జన్మించినకు అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలం మద్య పానములతో వేసిన వాడుగా పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందుకు ఆమె నాకు ఉదాహరించి ఒక పుణ్యాత్ముడు దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి వేసిన సమయమున వ్యాసులు ఉండెను. ప్రమిదలను కిరాతమునకు పురాణము వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునకు దారపోసినతో వారికి మోక్షము కలుగునమని చెప్పిన అందుకు ఆమె అట్టే దారపోశాను. ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, ఈ కార్తీక మాస పురాణము వినుటకు దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివిగా అని వశిష్ఠుల వారు పలికెను. ఏకాదశ అధ్యాయము 11వ రోజు పారాయణము సమాప్తము. ఇది విన్నవారు కార్తీక పురాణం విన్నవారు చదివిన వారు శివ సాధ్యము పొందుగాక, శివ సాయుధ్యం పొందుగాక.